రోటరీ క్లబ్ ద్వారా విరివిగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆ క్లబ్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లరెడ్డి తెలిపారు. గూడూరు పట్టణంలోని రోటరీ మోక్షధామంలో దాతల సహకారంతో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. రెండో పట్టణ పరిధిలో ఏర్పాటైన రోటరీ మోక్షధామాన్ని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సంయుక్త సేవా సమితి అధ్యక్షులు సి అశోక్ కుమార్ దాతృత్వంతో సుమారు 2 లక్షల రూపాయల వ్యయంతో సుందరంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు వెంకటేశ్వర్లరెడ్డి మాట్లాడుతూ రోటరీ క్లబ్ ద్వారా విరివిగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మోక్షధామం అభివృద్ధికి సహకారాన్ని అందించిన అశోక్ కుమార్ కు అభినందనలు తెలిపారు.
చేసుకుంటున్నామంటే దానికి ప్రధాన కారణం ఈ మోక్షధామంలో బ్యూటిఫికేషన్, అందం సుందరంగా తీర్చిదిద్దడానికి దీని చైర్మన్ అయినటువంటి కిరణ్ చక్రవర్తి గారు, అలాగనే దీంట్లో ఒక మెంబర్ అయినటువంటి పివి కృష్ణన్న గారు, అలాగనే ఈ ప్రోగ్రామ్కి పివి కృష్ణన్న కోఆర్డినేటర్గా వ్యవహరించి వాళ్ళిద్దరూ మన సంయుక్త సేవా సంస్థ చైర్మన్ అయినటువంటి సి అశోక్ కుమార్ గారిని కలవడం, ఈ బ్యూటిఫికేషన్ గురించి సార్తో సంప్రదించడం వల్ల వాళ్ళు ఈ ఒప్పుకొని ఈ సంయుక్త సేవా సంస్థ వారు ఈ ఆవరణంలో బ్యూటిఫికేషన్ కోసం సుందరవనంగా తీర్చిదిద్దారు. దీనికోసంగా సుమారుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మోక్షధామం సుందరవనంగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారకులైనటువంటి సి అశోక్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఇక్కడ ముఖ్యంగా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ ఇది వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు చేసే దాంట్లో ఇది లక్ష వంతు కూడా కాదు. కానీ నన్ను గుర్తించి అభిమానించి నన్ను ఈ విధంగా చేసినందుకు సంతోషంగా, మును ముందుకు కూడా రోటరీ క్లబ్ వాళ్ళు ఏదన్నా చేయాలి అనుకుంటే వాళ్ళకి నేను సహకరిస్తాను.
ఉండే మనసు రావాలి. ఇటువంటి పబ్లిక్ ప్లేసులకి, ప్రజలకు ఉపయోగపడే ప్లేసుల్లో ఆయన ఈ విధంగా ధారాళంగా ఖర్చు పెట్టి అది కొద్దిగా అట్రాక్టివ్గా ఈ శ్మశానాలు కానీ వేరే ప్రదేశాలు కానీ అట్రాక్టివ్గా ఉండేటట్టుగా చేస్తున్నారంటే ముందుగా అశోక్కి ధన్యవాదాలు చెప్పాలి. Thank you sir. సరే, మంచి ప్రజా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నారు.
Thank you sir.
మిమ్మల్ని చూసి చాలామంది స్ఫూర్తి, ఇన్స్పైర్ కావాలా ఇటువంటి వాళ్ళు.
కావాలి సార్.
ఎందుకంటే డబ్బులు ఉండటం వేరు, మనసు రావటం వేరు.
చనిపోయిన వారి బంధుమిత్రులు రావడం, ఇక్కడికి శుభ్రంగా లేకపోవడం, ఏదో కార్యక్రమం చేసుకొని పోతున్నాం అనుకుని బాధల్లో ఉండేవాళ్ళు. ఆ రకంగా కాకుండా మా ఈ ప్లేస్ కూడా, ఈ స్థలం కూడా వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి కష్టం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుగా రాజమండ్రిలో చేశారు బాగా. ఆ తర్వాత నెల్లూరులో చేశారు. తర్వాత అది చూసి మా రోటరీ క్లబ్ వాళ్ళు ఇక్కడ మోక్షధామం మరియు స్వర్గధామం అని ఫస్ట్ ఉత్తర శ్మశాన వాటికలో కట్టడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ కూడా కట్టాలని అనుకున్నాము, కట్టాము. ఇప్పుడు చాలా బాగా అన్ని ఫెసిలిటీస్తో మనం ఇక్కడ చేసుకుంటున్నాము. ఈ సందర్భంలో సంయుక్త సేవా సమితి ప్రెసిడెంట్ అయిన అశోక్ కుమార్ గారు మమ్మల్ని కన్సల్ట్ అయ్యి, నేను టౌన్లో బాగా సుందరంగా అన్నీ ఉండాలనే ఉద్దేశంతో బ్యూటిఫికేషన్ చేస్తున్నాను, అలాగే ఇక్కడ కూడా ఈ బ్యూటిఫికేషన్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అంటే మీరు ఆనందంగా చేయొచ్చు, మీరు పూర్తిగా మీ స్వతంత్రంగా ఏం కావాలో అవన్నీ చేయండి అని మేము కూడా వారిని కోరడం జరిగింది. ఆయన చాలా కష్టపడి చాలా శ్రమతో వారి బంధుమిత్రుల సహాయంతో సంయుక్త సేవా సమితి అనే దాన్ని స్థాపించి ఉన్నారు. టౌన్లో కూడా మనం చాలామంది చూసుంటాం, చాలా బాగా బ్యూటిఫికేషన్ చేశారు వారు. అదే.
అనంతరం సంయుక్త సేవా సమితి అధ్యక్షులు అశోక్ కుమార్ ను క్లబ్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి మల్లు విజయ్ కుమార్ రెడ్డి, మోక్షధామం చైర్మన్ కిరణ్ చక్రవర్తి, సీనియర్ రొటేరియన్లు దశరథరామరెడ్డి, హనుమంతరావు, పివి కృష్ణయ్య, రవీంద్రారెడ్డి, బాలకృష్ణంరాజు, సురేందర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, రాంప్రసాద్, జీజీ నాయుడు, జనార్దన్ రెడ్డి, రఘురామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.